రెచ్చిపోయి మేమేం చేయాలంటే, నేను రెచ్చగొట్టట్లేదండి, నిజం చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీకి ఇది చిట్ట చివరి ఏడాది, మీరు గుర్తుపెట్టుకోండి మంత్రులుగా కానీ మీకు కానీ అని నేను నిర్మోహమాటంగా చెప్పా.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత ఒక మంత్రి గారు అదే మొక్క అన్నారు, నువ్వు ఆ రోజున అన్నప్పుడు మేము ఎందుకు ఉంటుందిలే, కొన్ని రోజులు ఇబ్బంది ఉంటుంది అనుకున్నాం కానీ శాంతం తుడుచుకుపోయిందని మొన్ననే మాట్లాడారు అనమాట.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
అట్లా ఉంటాయి.
హ్మ్.
బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొంత మారుతున్నాడు, వినటం ప్రారంభించాడు.
అవును.
ఈ రెండవది jagan మార్చింది చంద్రబాబు అనమాట, తొక్కడం ద్వారా.
అంటే ఈ పీఏసీ పెట్టడమే. హ్మ్. అది. అవును. అవును. అంటే ఈ పీఏసీ పెట్టడమే ఆయన మార్పుకి ఒక పునాదేమో.
ఖచ్చితంగా పిఎస్సి పెట్టడమే కాకుండా వాళ్ళతో కూర్చుని మాట్లాడటం.
హ్మ్. మాట్లాడడం. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఆయన చేయాల్సిన పనల్లా ఒకటే, పిఎస్సి మీటింగ్ పెట్టినప్పుడు ఆయన ఉపన్యాసం ఇవ్వడం కాకుండా టాపిక్స్ రెండో మూడో ఇచ్చి ఆ టాపిక్స్ మీద వాళ్ళ ఒపీనియన్ తీసుకోవాలి, పాలసీ డెసిషన్స్ మీద మెజారిటీ ఒపీనియన్ని ఓకే చేయాలి.
అవును. వీళ్ళది వినాలి. హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ విషయాన్ని ప్రజలకు తెలియజేయాలి.
హ్మ్.
ఇదిగో ఈ అంశం మీద ఈ అభిప్రాయాలు వచ్చినాయి,
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 3-4 అభిప్రాయాలు వచ్చినాయి, ఫైనల్గా ఓటింగ్ చేసుకుంటే ఇంతమంది దీనికి అనుకూలంగా చెప్పారు, మెజార్టీ మేరకు మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఈ నిర్ణయం తీసుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటిది ప్రజలకి తెలియనియాలి. తెలుగుదేశం ఆ పని చేస్తుంది.
ఆ!
మీరు చూస్తే ప్రతిదీ పాలిట్ బ్యూరో నిర్ణయం తీసుకున్నట్టే ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
తీసుకునే చంద్రబాబు గారు, లోకేష్ గారు పాలిట్ బ్యూరో తీసుకుంది, లేకపోతే అందుబాటులో ఉన్న మంత్రులతో తీసుకున్నారు, అందుబాటులో ఉన్న నేతలతో తీసుకున్నారని చెప్తుంటారు అక్కడ.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ భాష వీళ్ళు కూడా నేర్చుకోవాలి,
హ్మ్. అవును. హ్మ్.
మంచి ఎక్కడ ఉన్నా నేర్చుకోవాలి.
అవసరమైతే పిఎస్.